ముస్లిం మైనార్టీల సంక్షేమానికి పనిచేసింది కేవలం వైసీపీ ప్రభుత్వం అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరులో ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ గోడను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మైనార్టీల అభ్యున్నతి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక ప్రయత్నాలు చేస్తున్నారని, అనేక పథకాలు తీసుకువచ్చారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు హాజరయ్యారు.
రంజాన్ మాసం బహుశా ఈ నెల 11వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎంతో మంది ముస్లిం పెద్దలు కోరుకున్నటువంటి ఒక చిరకాల వాంఛ ఈరోజు నెరవేరింది. ఇది నెరవేర్చడానికి సహకరించినటువంటి అల్లాకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా సందర్భాలలో పాపం ఎక్కడికి వచ్చినా సరే ఇది అడిగేవాళ్ళు. ప్రభుత్వం అమౌంట్ మామూలుగా నిధులు మంజూరు చేస్తాం ప్రత్యేకంగా అన్నారు, అది కాలయాపన జరిగింది. కాబట్టి వాళ్ళు నిధులు వచ్చే లోపలనే ఈ కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి ఈ రోజు పూర్తి చేశాం. అదేవిధంగా ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు అండదండగా నిలిచాం. ఈరోజు ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది సెక్యులర్ ప్రభుత్వం, మతవాదులకి దూరంగా ఉండేటువంటి ప్రభుత్వం, మతతత్వ పార్టీలతో పొత్తు కలపనటువంటి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సందర్భాల్లో చాలా మంది చెప్పారు, పైనుంచి పిలుపు వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీరు బీజేపీ లాంటి మతతత్వ పార్టీలతో కలిసి పోటీ చేయండి అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి దానితో రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకొని ముస్లిం మైనారిటీలకి అన్యాయం చేయడానికి సిద్ధంగా లేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో స్పష్టం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కూడా ఈరోజు ఇద్దరుంటే వ్యక్తులుంటే ఒకటి తెలుగుదేశం, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మతతత్వ పార్టీలకు దూరంగా ఉంటాను, సెక్యులర్ శక్తులకు అండగా నిలుస్తాను అని పోరాడుతున్నటువంటి, ఒంటరిగా పోరాడుతున్నటువంటి party YSR Congress party Jaganmohan Reddy గారు అయితే ఎవరితో కలవడానికైనా సిద్ధంగా ఉన్నా అధికారం కోసం కలుస్తా, లేదు రేపు మనం ఏదన్నా ఇబ్బంది పడతామంటే విభేదిస్తా, నాకు ఏమాత్రం సిద్ధాంతాలు లేవు అని చెప్పి 2014లో పొత్తు కలిపాడు. 2014 అంతకుముందు 99లో ఒకసారి పొత్తు కలిపాడు. ఈరోజు మరలా 2024 వస్తే ఢిల్లీ నుంచి ఫోన్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నాడు చంద్రబాబు. నిన్నటి నుంచే ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, వెళ్తాడు వెళ్తాడు పొత్తు కుదుర్చుకోవడానికి అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి. అంటే ఒక సిద్ధాంతం లేదు, సెక్యులర్ భావాలు లేవు. ఏది ఏమైనా సరే 4 ఓట్లు రావాలా, అధికారంలోకి రావాలనేటువంటి కోరిక తప్ప ఎవరైతే ముస్లిం కుటుంబాలు చంద్రబాబుని తెలుగుదేశం పార్టీని ఆదరించాయో, ఏ ముస్లిం కుటుంబాలు అయితే తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచాయో వాళ్ళ మనోభావాలను గాయపరిచైనా దెబ్బతీసైనా సరే మతతత్వ పార్టీలతో నేను పొత్తు పెట్టుకుని నాకు అధికారమే పరమావధి అని చెప్పి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తి ఒకడైతే, అధికారం ఉన్నా కోల్పోయినా ఎవరితో పొత్తు పెట్టుకునేటువంటి ప్రసక్తే తలెత్తదు. సెక్యులర్ సిద్ధాంతాలు, సెక్యులర్ భావంతో పనిచేస్తాననేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అందరం కూడా ఆలోచన చేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈరోజు సెక్యులర్ ప్రభుత్వం అనేటువంటిదే కాకుండా ముస్లిం మైనారిటీల అభివృద్ధి సంక్షేమం కోసం పనిచేశాం. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి సుదీర్ఘకాలంగా దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేశాం. ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సింది ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరి హయాంలో అభివృద్ధి చేశారు, ఎవరి హయాంలో సంక్షేమం అందింది అనేటువంటిది ఆలోచన చేయాలి తప్ప నేను పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అనో, నేను పుట్టినప్పటి నుంచి ఆ పార్టీ అనో అని చెప్పి దానికోసం ప్రోకలాడడం కాదు. మన జీవితాలకి ఈ సమాజంలో ఎవరు మన గురించి ఆలోచన చేసి మన బాగోగుల గురించి పట్టించుకుంటారో వాళ్ళకి అండగా ఉండడం అనేటువంటిది సమాజంలో ఉండేటువంటి ప్రతి పౌరుడి బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో చూశారు, చాలా మంది ముస్లిం మైనారిటీలకి బహుశా మన నెల్లూరు జిల్లాలో ఒక్క అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యం లేదు. అటువంటిది శాసనసభ్యుడిగా ఒక ముస్లిం మైనారిటీకి నెల్లూరు జిల్లాలో అవకాశం కల్పిస్తే చాలా మంది మేము ఈ పార్టీ నుంచి విభేదించి దూరం అవుతామన్నా సరే మీరు ఎవరు ఉన్నా లేకపోయినా నా ఆలోచన ముస్లిం పట్ల మారదు అని చెప్పి మొండిగా నిలబడి ఈరోజు ఆ సమాజానికి, ముస్లిం సమాజాన్ని గౌరవించి మద్దతు తెలిపినటువంటి వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రతి ముస్లిం కుటుంబం ఆలోచన చేయాలని, ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని, ఈరోజు మీ ఇంటి బిడ్డగా నేనున్నాను కాబట్టి, సుదీర్ఘకాలంగా ఈ సమస్య ఉంది కాబట్టే ఈరోజు ఈ సమస్యను మనం పరిష్కరించగలిగాం. కొత్తగా వచ్చేటువంటి వ్యక్తి మీ